ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, రాష్ట్రంలో వలస వెళ్లే ప్రాంతం బెంగళూరు, గుంటూరు, విజయవాడకి వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఉగాది రోజున అమరావతిలో అడిగితే ఎవరంటే వచ్చిన మూడు ట్రాక్టర్లు కూడా ఇక్కడి నుంచే వచ్చారు, మంత్రాలయం నుంచే వచ్చారు. నా మనసు కలచి వేసింది. ఏంటి ఈ నాగరిక ప్రపంచంలో పిల్లల్ని, ఇంట్లో వాళ్ళని అందరూ కూడా వచ్చి పిల్లలైతే వీళ్ళు పనికి పోతే అక్కడే పెట్టి ఎన్ని అవస్థలు చూసిన తర్వాత చాలా బాధ కలిగింది. తప్పకుండా నేను మొదటి ప్రాధాన్యత ఈ మంత్రాలయానికి ఇస్తా, కౌతాళానికి ఇస్తా, మీ సమస్యలు పరిష్కారం చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. గురు రాఘవేంద్ర తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ మళ్ళా రిపేర్ చేపిస్తాం. Halvi lift, Alvi lift, iron గర్ లిఫ్ట్ ఈ రెండు కూడా పూర్తి చేస్తాం. పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో ప్రారంభించిన ప్రాజెక్ట్ ను కూడా పూర్తి చేస్తాం. ఇది కాకుండా పత్తికొండ, ఆదోని, హనవల్, ఆల్వి, అదే మరిగా ఉరవకొండ ఇవన్నీ నూట ముప్పై ఐదు కోట్లతో ఇచ్చాం. సెంట్రల్ కూడా ఒప్పుకున్నారు. తప్పకుండా ఒకటే హామీ ఇస్తున్నా, పూర్తి చేసే బాధ్యత నాది. అదే సమయంలో కౌతాలంలో మంచి హాస్పిటల్ కూడా తీసుకొచ్చే బాధ్యత నాదని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నూరు పడకల ఆసుపత్రి ఈ కౌతాలంలో ఏర్పాటు చేస్తానని ఈ రోజు మీకు హామీ ఇస్తున్నా. నీరు, విద్య, ఆరోగ్యం, ఉపాధి, పేదరిక నిర్మూలనే ధ్యేయంగా నేను ముందుకొస్తా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తా.